Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గా ప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత విద్వాంసులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయుద్ధం నాటకం తాండ్ర సుబ్రహ్మణ్యం గారు రచించిన పుస్తకం నుండి నారదుని పద్యం. ఇది ఈ నారద నాటకం అనే పద్యం. ఈ పద్యంతో ఈ నాటకం ముగుస్తుంది. మరి ముందుగా ఈ నాటకం యొక్క ఇతిహాసం, చివరికి తేలేది ఏంటంటే శక్తి కంటే భక్తి గొప్పది అని ఈ నాటకంలో మనకి తెలియజేస్తున్నటువంటి ముఖ్య విషయం. మరి చివరిగా శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి మీద తన రామబాణాన్ని ప్రయోగిస్తూ ఉండగా పార్వతీ పరమేశ్వరులు వారిని శాంతింపజేసి ఈ యుద్ధ రంగాన్ని ముగింపు చే ముగింపు చేస్తారు, ఆపుతారు. ఈ నాటకం యొక్క ఇతిహాసం శక్తి కంటే భక్తి గొప్పది అనే ముఖ్య సారాంశం. ఈయన ఈ పద్యంతో ఈ నాటకం ముగుస్తుంది. ఇక తదుపరి గయోపాఖ్యానం, గయోపాఖ్యానం నాటకంలోకి నేను వెళ్ళబోచూ ఉన్నాను. మరి అందరూ ఎంతో ఆసక్తితో నా వీడియోలు చూసి నన్ను ముందుకు నడిపిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నా శిరసాభివందనము తెలియజేయచ్చు. ఇప్పుడు ఈ రా ఈ పద్యానికి రాగం సాలగము, సాలగము రాగం. ఇది ముప్పై ఏడవ మేళకర్త సాలగము. సా రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఇది సాలగము. ఈ సాలగము రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా శుద్ధ గాంధారం, మా ప్రతిమధ్యమం, ప పంచమం, ద శుద్ధ దైవతం, నీ శుద్ధ నిషాదం పై షడ్జమం. ఇది ఆరోహణం. అవరోహణం కూడా ఇంతే సంపూర్ణ రాగం. పై షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, ప్రతిమధ్యమం, శుద్ధ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. సా ని ద ప మ గ రి స. ఇది సాలగము రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక రాగ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయటం చాలా అవసరం. కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియజేయండి. ఆల్ బెల్ మీద ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు సాలగము రాగములో నారదుడి పద్యం. ఆహా మహానుభావులారా, ఇది ఈ నారద నాటకం, ఇది ఈ నారద నాటకం కనుగొంటే విశ్వవిఖ్యాతమవు. కథలోని పాత్రలు దివ్యమూర్తులు, ఇక ఈ ఘట్టాలు నా కల్పనలు, హృదికంతే వినోదముప్ప ఇటుల్ చిత్రింపబడన్ ప్రేక్షకుల్ మదిలో సంతసమంది. ఏ గుడిక ఏ గుడిక రామధ్యాన పారీణులై ఆ ఆ ఆ ఆ.